జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈ రోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము ఇది నువ్వు చెయ్యగలవు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామంలో మనం అందరూ ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. ప్రతి ఒక్కరి ప్రయాణాల్లో దేవుడు కాపుదల ఉండాలని. కొంతమంది తాగి బ్రేక్ డ్రైవింగ్ చేసి వాళ్ళు శోధనలో పడుతున్నారు, ప్రమాదంలో పడుతున్నారు. దే దేవుడు వారిని తప్పించాలని, వారికి మారు మనసు దయచేయాలని ప్రార్థనలు చేయండి. ప్రతి ఒక్కరి ప్రయాణాల్లో దేవుడు తోడుగా ఉండాలని ప్రతి చదువుకున్న విద్యార్థులు కూడా జ్ఞాపకం చేసుకోండి. అలాగే మరి చాలామంది అక్క మెసేజ్ చెప్పట్లేదు, మెసేజ్ చెప్పడం కాదు, పిల్లలు గోల ఎక్కువైపోవడం వల్ల నాకు ఖాళీ లేక చెప్పలేకపోయాను. ఏదైనప్పటికీ దేవుడు ఇట్లా ఇసులుబాటు ఇచ్చినందుకు దేవుడికి మహిమ. నా కోసం మీరు ప్రార్థిస్తున్న మీ అందరికీ నేను వందనాలు. మీ కొరకు కూడా ప్రార్థన చేస్తున్నాను. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము న్యాయాధిపతుల గ్రంథము ఏడో అధ్యాయం ఏడో వచనం. అప్పుడు యెహోవా గతిన మూడు వందల మనుషులు దూరగా మిమ్మల్ని రక్షించుదును, మిద్యన్ మిద్యన మిద్యానీయులు మీ చేతికి అప్పచెప్పుదును, జనులందరూ వారి వారి చోటు మీ చోట్లకి వెళ్ళమని అని గిద్యోనుతో చెప్పెను. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, దేవుడు గిద్యోనుతో ఇలా చెప్పారండి. ఒక లక్ష ముప్పై ఏడు వేల మందిని ఇజ్రాయేల్ సైనికుల్ని మూడు వందల పురుషులు మాత్రమే నువ్వు తీసుకుని వెళ్ళు చెప్పెను. అయితే అది అసాధ్యమే, కానీ మిద్యోను వెళ్ళాడు. వెళ్ళి యుద్ధం మాత్రం విజయవంతంగా పూర్తయిందండి. హల్లెలూయా. మిద్యోను ఒక తింగరవాడే, తన వల్ల కాదు, కానీ దేవుడి వల్ల అది అక్కడ జరిగిందండి. హల్లెలూయా. అయితే గిద్యోను ఒక పిచ్చివాడు అనుకున్నారు, లేదా ఒక తింగరోడు అనుకున్నారు, ఒక మతి శమించిన వారు అని అనుకున్నారు అక్కడ అంతా.
కానీ అప్పటికే ఈ గిద్యోను పరాక్రమశాలుగా దేవుడు రూపించడం సంగతి వాళ్ళు గుర్తించలేకపోయారండి. ఈ యుద్ధం ద్వారాగా గిద్యోను ఎంత బలవంతుడో, ఎంత శక్తిమంతుడో, ఎంత విశ్వాస వీరుడో వారు గుర్తించారండి. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ మాటలు వింటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా మీతోనే సూటిగా మాట్లాడుతున్నారు. నిన్ను చూసి ఇది పిచ్చిదిరా, లేకపోతే పిచ్చివాడురా, తెంగరోడురా, ఎందుకు పనికిరాడురా, ఎందుకు పనికిరాడు. నా ఒకటి సామెత ఉంటుంది లోకంలో, రూపాయి నెత్తి మీద పెట్టినా పావలా కొండరనివ్వరు. ఈ సామెత మీలో ఎంతమంది తెలుసో నాకు తెలియదు. ఎందుకు పనికిరారా, ఈడు శుద్ధ వేస్ట్రా, ఈడి శుద్ధ వేస్ట్రా అంటారు. ఎంతమందికి తెలుసు కదండి. ఇంట్లో తల్లిదండ్రులు కూడా ఒకవేళ వాళ్ళ మాట వినకపోయినా, వాళ్ళకి కోపమించే పనులు మనం చేసినా తల్లిదండ్రులు కూడా ఈ మాట వదులుతారు. నీవు అనవసరంగా కన్నా, శుద్ధ వేస్ట్, నీలాంటి వాడు కనకపోతే బాగుండు అని అంటారు. ఎందుకంటే వాళ్ళకంత కోపం రప్పించే పనులు మనం చేసాం కాబట్టి ఏంటి. కానీ దేవుడు మనల్ని చూసి మనలో ఉన్న తలంతులు చూస్తాడు. ఎక్కడ దాకా ఎందుకండి, దావీదు ఎందుకు పనికిరాడు, చదువుకు పనికిరాడు, దేనికి పనికిరాడు, యుద్ధానికి పనికిరాడు, దేనికి పనికిరాడని గొర్రెలు కాసే కాపరి కింద చేసేసాడు తండ్రి. ఏంటి, తండ్రి కాపరి కింద చేస్తాడు. కానీ దావీదు ఎంత దేవుడికి ఇష్టమైన వాడు అయిపోతాడని భవిష్యత్తు కాలం తెలుసు. ఎందుకంటే తల్లి గర్భంలో ఉన్నప్పుడు దావీదు రూపించిన వాడు దేవుడు. హల్లెలూయా. దేవుడికి అంతా తెలుసు కదండి. దేవుడు ఆ ప్రణాళిక చూసి అభిషేకించుకున్నాడు, మరి అక్కడ రాజుగా నియమించేశాడు. హల్లెలూయా. అసలు గొలియతు చిన్న బాలుడంట. ముందుగా చూసుకుంటే ఒక పదిహేను సంవత్సరాలు ఉంటేమో వాళ్ళందరూ ఇద్దరు సూర్యులే, వాళ్ళ అన్నలందరూ ఇద్దరు యుద్ధంలో పరాక్రమశాలులే. కానీ ఇక్కడ గొలియాతును చూసి భయపడిపోయారు వాళ్ళు. మన జీవితంలో కూడా ఇలాంటి భయంకరం కలిగినప్పుడు మనం చిన్నవారమే, ఎలా కలం చేసుకుంటే చేసుకొని, కానీ నీలో ఉన్నవాడు శక్తిమంతుడు. హల్లెలూయా. కానీ దావీదు గారిని చిన్న రాయితో గొలియాతును ఓడించాడండి. హల్లెలూయా. అలాగే నీ జీవితంలో నా జీవితంలో కూడా చాలామంది ఇక్కడ గిద్యోను చూస్తున్నాం కదండి. ఈ న్యాయాధిపతి గ్రంథం ఇంకా మీరు చదవండి, మరి అంత గిద్యోను కోసం ఉంటుంది ఇక్కడ. గిద్యోను ఎలా పరాక్రమశాలమయ్యాడు, దేవుడు గిద్యోనుకు తోడు ఎలాగున్నాడు, ఎలా యుద్ధంలో విజయం ఇచ్చాడని ఇక్కడ ఉంటుంది కదండి. మరి అలాగే దేవుడికి మనం ఇంట్లో వాళ్ళకి పనికిరాం, లోకానికి పనికిరాం, ఎవ్వరికి పనికిరాం. చూడండి, ఎర్రు వాళ్ళే జ్ఞానవంతుల మంది దగ్గర నిలబెడతాడంట.
జ్ఞానవంతులు సిగ్గు వచ్చేవారుగా ఎర్రు వాళ్ళని దేవుడు ఎన్నుకుంటాడంట. పెంట కుప్ప వారిని దేవుడు లేవనెత్తుతాడంటే అండి. హల్లెలూయా. గిద్యోనులో అందరూ పిచ్చివారినిగా చూశారు, కానీ దేవుడు పరాకశాలమును చూశాడండి. హల్లెలూయా. నీ జీవితంలో నా జీవితంలో కూడా దేవుడు ఒక పరాకశాలమును చూస్తున్నాడు. ఒక విజయానికి, యుద్ధానికి విజయం ఇచ్చేవారుగా చూస్తున్నాం. మన వలన ఇది కాదు, కానీ జరుగుతుందని దేవుడు చెప్తున్నాడండి. హల్లెలూయా. దేవుడు చెప్తున్నాడు కదా, శిక్షణ పొందిన వారు కానీ విద్యావంతులు లేని వారు కానీ తగినంత తెలివైన వాడు కాదు, తగినంత వాడి దానివి కాదని నేను అనొచ్చు, తగినంత బలవంతురాలు కాదు, బలవంతుడు కాదు, లేదా తగినంత నైపుణ్యాలు నీకేమీ లేవు అన్నప్పుడు నువ్వు ఆశ్చర్యపోకు. ఒకటి మర్చిపోతున్నా ప్రియ సహోదర సహోదరాల, వారు నీలో చూడలేంది దేవుడు నీలో ఉంచాడని మర్చిపోకు. నిన్ను ఒక సృష్టించాడంటే ఏదో పనిగా దేవుడు వాడుకుంటాడు. నువ్వు కొవ్వులు కొవ్వులు పోవద్దు, చింత చే చింత చేరవద్దు, చింత పడవద్దు, దిగులు చెందకు, ధైర్యంగా ఉండు. నేను ఎవరేమన్నా సరే ప్రభా నన్ను ఏ రూపంగా నువ్వు సృష్టించావు, నాకు బయలుపరిచయ్యా. దావీదులాగా నన్ను సృష్టించావా, యోసేపులాగా, లేకపోతే ఏ రూపంగా నన్ను నన్ను నియమించావు, నన్ను నియమించడానికి కారణం ఏంటి, నాకు బయలుపరిచి ఆ విషయంలో నన్ను వాడుకో ప్రభా అని నువ్వు ప్రతిదినము ప్రార్థించు. నువ్వు అలా ప్రార్థిస్తే దేవుడు ప్రణాళిక నీ పట్ల బయలుపరుస్తాడండి. అలాగే నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా నిన్ను సాధారణంగా నిన్ను చూడొచ్చు, కానీ ఒకటి మర్చిపోకు, నీలో ఉన్నవాడు శక్తిమంతుడు. నువ్వు లోకానికి ఎవరు అందరికీ బలహీనంగా కనబడచ్చు, నువ్వంత ఎందుకు పనికిరానిగట్టుగా కనబడచ్చు, అందరి చేత నిందలు పడవచ్చు, కానీ నీలో ఉన్నవాడు శక్తిమంతుడు. ఏ నిందలు పడ్డాయో అక్కడే ఆ నిందలు కోదండలుగా మార్చేవాడు నీతో ఉన్నాడని మర్చిపోకు సుమా. హల ఒంటరిగా ప్రయాణం చేయలేని సంగతుల దగ్గర కూడా దేవుడు నిన్ను తీసుకెళ్తాడు నీలో ఉండి. కానీ తీసుకెళ్లే ముందు నువ్వు సందేశించకూడదు. సందేశిస్తే దేవుడి కార్యాలు నువ్వు చూడలేవు. దేవుడు దుఃఖపడతాడు కూడా నువ్వు సందేశించడం వల్ల. నువ్వు సందేశించడం వల్ల దేవుడి కార్యాలు నీ వద్దకి చెయ్యాలనుకున్నా సరే అవి తిరిగి దేవుడి వద్దకు వెళ్ళిపోతాయి, నీ వద్దకు రావాల్సినవి కూడా. ఎందుకంటే సందేశంతో ఉన్నవాడు ఎప్పటికీ దేవుడి కార్యాలు చూడలేరు, దేవుడి శక్తిని పొందుకోలేరు. ఆ సందేహాన్ని ఈ దినమే ప్రభు పాదాల చెంతకు చేరి విడిచిపెట్టుకో. సందేశం విడిచిపెట్టుకో. సందేశంతో ఉన్నవాడు ఎప్పుడు ఎట్నుంచి ఏ గాలి వస్తుందో తెలీదు, ఆ గాలిలో కొట్టుకుపోతాడు.
నువ్వు క్రీస్తు బంధం మీద స్థిరంగా నువ్వు కట్టుకున్నావంటే ఎలాంటి పెను తుఫాన్లు నీ వద్దకొచ్చినా నువ్వు చెదురుపోవు, నిలిచిపోతావు ఏసైతో. హల్లెలూయా. చాలామంది చదువుకున్న విద్యార్థుల్ని ఇలా అంటారు, నువ్వు ఆని చూడరా ఎంత బాగా చదువుకుని మార్కులు సంపాదించారు, వీరిని చూడు ఎంత బాగా జాబ్ సంపాదించారు అని నీ నీ ముందు అనొచ్చు. లేకపోతే చదువుకున్న అమ్మాయిలతో ఆ అమ్మాయి చూడు ఎంత బాగా చదువుకొని జాబ్ సంపాదించింది, నువ్వు ఉన్నావు, నువ్వు ఆ ఫోన్ పట్టుకుని ఉంటావు, లేకపోతే నువ్వు సమయం వృధా చేస్తున్నావు ఇలా అనొచ్చు నేను. కానీ సమయం వృధా చేయొద్దు, కానీ ఫోన్లతో ఎక్కువ సమయం వృధా చేయొద్దు, కానీ దేవుడితో ఎక్కువ సమయం గడుపు. వారు ఏ నోట్లతో అయితే నేను అది వాళ్ళని చూడు వీళ్ళ చూడు అంటున్నారు, కానీ ఒక దినం వస్తుంది అందరూ నిన్ను చూసి నేర్చుకునేలా దేవుడు నిలబెడతాడండి. హల్లెలూయా. దినం మీ అందరికీ దేవు ఒక మాట గుర్తు చేస్తున్నారు దేవుడు, ఇది నువ్వు చెయ్యగలవు, నువ్వు దాని నిమిత్తంగానే సృష్టించబడ్డావు, ఇది నీ వల్ల జరుగుతుంది, నేను నీకు విజయం ఇస్తాను, కానీ నీ హృదయంలోకి నాకు చోటిస్తావా అని దేవుడు అడుగుతున్నాడు నిన్ను. మరి దేవుడిని ఆహ్వానిస్తావా, ప్రార్థిస్తావా? అది జరగబోతుందని నీకు తెలుసు. ఎన్ని రోజులు నువ్వు అవిశ్వాసంతో ఉన్నావేమో, లేదంటే సందేశంతో ఉన్నావేమో, అనుమానంతో ఉన్నావేమో. నువ్వు అనుమానాలు, సందేశాలు, లోకులు మాటలు పట్టుకొని కుంగిపోతూ ఉన్నావేమో. ఇవన్నిటిని తుడిచేసుకో, నీ హృదయం అంతా ఖాళీగా ఉంచుకో. దేవుడికి చోటివి, నీకు విజయం కలగజేస్తాడు, నీకు విజయం అనుగ్రహిస్తాడు. నువ్వే కోణంలో నువ్వు ఆన్సర్ తీసుకో. నీ గర్భఫలం రాదని నీ డాక్టర్లు చెప్పేస్తారా? అయితే దేవుడు నీకు ఇస్తానని చెప్తున్నాడు. ప్రార్థించి అడుగు, దేవుడు నీ పట్ల గొప్ప కార్యం చేస్తాడు. నీకు స్వస్థత లేదని డాక్టర్లు చెప్పారా? నీ విషయంలో చేతులు ఎత్తేసారా? డాక్టర్లు చేతులు ఎత్తేయచ్చు, ఏసై పరలోకం నుండి నీకు చేయి చాచి స్వస్థ స్వస్థత పరుస్తున్నాడు ఆయన. నువ్వు నమ్మితే. అపినమ్మకం తుడిచివే. నీకు జాబు రాదన్నారా? దేవుడు ఇస్తాడు. నీకు ప్రమోషన్ రాదు, ట్రాన్స్ఫర్ రాదని ఎవరైనా అంటున్నారా? దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఈ పరిచర్య నువ్వు చేయలేదని చెప్తున్నారా? ఈ ఇమేజ్ నువ్వు రాయలేవని చెప్తున్నారా? ఈ డబ్బింగ్ నువ్వు చేయలేవని అంటున్నారా ఎవరైనా? ఆ మాటలన్నీ పక్కకు పెట్టు. అపవాది నీ హృదయంతో కూడా మాట్లాడతాడు, ఇది నువ్వు చేయలేవని. చెయ్యిచ్చి చూపిస్తాడు దేవుడు. నువ్వు దేవుడికి ఒక్కడికే స్థానం ఇస్తే దేవుడు నీలో గొప్ప నిధులు దాచున్నవన్నీ కూడా ఈ దినము బయటకు తీస్తాడు. నువ్వు ఆయనతో జతగా ఉండు, దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. ప్రార్థన చేసుకో, ప్రభా నువ్వు నన్ను ఏ రూపంగా రూపించవు, ఎన్ని రోజులు నేను సమయం వృధా చేస్తున్నామో, అపినమ్మకం వల్ల నీ కార్యాలు నేను పొందుకోలేకపోయినేమో, నీ శ నీ శక్తిని నేను పొందుకోలేకపోయినేమో, నాకు సహాయం చేయని ప్రార్థించి గోజాడు. దేవుడు ఆయన ప్రత్యక్షత, ఆయన నీ పట్ల ఉన్న ప్రణాళికలు బయలుపరుస్తాడు. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించును గాక. ఆమేన్.